నమస్తే, welcome to dial health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వివాహ భోజనం చెఫ్ యాదగిరి గారు. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగుంది. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. వెయిట్ లాస్ గురించి మాట్లాడుకుందాం. వెయిట్ లాస్ ఈ మధ్య ఎవరు చూసినా కానీ వెయిట్ గెయిన్ గురించి బాధపడుతున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఈ వెయిట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు కదా. అయితే వెయిట్ లాస్ ఎలా అవ్వాలి? మన ఇంట్లో ఉన్న రెమెడీస్ ఫాలో అయ్యి, చిట్కాలు ఫాలో అయ్యి మనం వెయిట్ని మనం ఎలా తగ్గించుకోవాలి?
అయితే ముందుగా మనకు వెయిట్ లాస్, వెయిట్ పెరగడానికి కారణాలు ఏంటి?
Yes, reasons.
అయితే ఇక్కడ వెయిట్ పెరగడానికి కారణం ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం తీసుకుంటున్న ఫుడ్ విధానాలు. మనం తీసుకుంటున్న ఏవైతే మనకు ఒక వ్యక్తికి ఉదయం నుంచి నైట్ <clears throat> పన్నెండు వరకు ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల క్యాలరీస్ వస్తే ఆ బాడీకి సరిపోతుంది అనుకుంటే మనం మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల క్యాలరీస్ కావాల్సిన ఫుడ్ తింటున్నాం తెలిసి తెలియక.
Yes. Yes.
ఆ తినడం వల్ల దాని దగ్గర హార్డ్ వర్క్ లేదు, ఫస్ట్ పాయింట్.
అవును.
హార్డ్ వర్క్ లేదు, ప్లస్ డి విటమిన్ శరీరం పైన పడట్లేదు. ఎక్కడికి వెళ్ళినా కార్పొరేట్స్ కావచ్చు, అంటే మనకు ఉన్న పరిధుల్లో వాళ్ళు జా చేస్తున్న జాబుల విధానంలో వాళ్ళకు హార్డ్ వర్క్ లేదు, స్మార్ట్ వర్క్ ఉంది.
అవును. ఎస్.
స్మార్ట్ వర్క్ వల్ల వాళ్ళు కుర్చీలో ఉదయం నుంచి తిన్న తర్వాత లంచ్ బాగా హెవీగా చేసి లంచ్లో పోయి ఒక కుర్చీలో కూర్చొని ఒక కంపెనీలో కానీ ఒక ఆఫీసులో కానీ పనిచేసినప్పుడు ఆ తిన్నది అలాగే స్లోలీ డైజెషన్ అవుతూ ఉంటుంది, ఫ్యాట్ అనేది పేరుకపోతూ ఉంటుంది. తీసుకున్న ఫుడ్ విధానంలో మనం మార్పు కానీ తీసుకొచ్చుకోగలిగితే ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ లాస్ అవుతుంది.
ఎస్.
అంటే వెయిట్ పెరిగిపోయినాక లాస్ కావాలంటే కొంత నియమనిష్టలతో, అంటే కఠి కఠినమైన డైట్ను మనం ఫాలో చేయకపోతే, ఏదో చెప్పాం కదా డైట్ చేస్తున్నాం కదా ఒక నాలుగు రోజులు వన్ వీక్ బాగా ఎగ్జాటింగ్గా చేస్తారు వాళ్ళు, తర్వాత స్లోలీ ఆ ఎనర్జీ లెవెల్స్ అనేది పడిపోతుంది.
అవును. <laughs> అవును, తగ్గిపోతాయి.
ఎలా ఉంటుందంటే ఒక మంచి మూవీ చూసి బయటకు వచ్చినాక ఆ మూవీలో ఉన్న హీరో ఏం చేస్తాడో ఆ వ్యక్తి అది చేయాలని తపన పడుతూ ఉంటాడు.
ఎస్, కొన్ని రోజులు, <laughs> వన్ డే అంతే.
వన్ డే టూ డేస్ తర్వాత స్లోలీ డౌన్ అయిపోతే ఆ దాన్ని మర్చిపోతాడు.
అవును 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 అవును.
మనము చేస్తున్న విధానాల్లో కూడా వెయిట్ పెరగడానికి కారణాలు ఫుడ్ అయినప్పుడు డైట్ చేసేటప్పుడు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు బాగా ఎగ్జాక్ట్గా ఒక వన్ వీక్ చేస్తారు. తర్వాత మళ్ళీ స్లోలీగా ఏమవుతుంది లేదు తింటే అన్నప్పుడు <clears throat> result కనబడదు.
ఎస్.
నేనేమంటా అంటే ఫుడ్ తీసుకునే విధానంలో కొంత మార్పులు తీసుకొచ్చి దానికితో పాటు తినే వస్తువులు ఏమి తింటే తగ్గుతుంది అన్నదానికి ఉదయము టీ కాఫీలు తాగుతారు.
అవును.
ఒక్క మూడు టీలు తాగితే ఒక్క మీల్తో సమానం.
మూడు టీలు తాగితే ఒక మీల్తో సమానం. అంటే పొద్దున, మధ్యాహ్నము, ఈవినింగ్ ఖచ్చితంగా టీ అలవాటు ఉన్న వాళ్ళు తాగుతూ ఉంటారు.
ఈవినింగ్ అవును.
అంటే ఒక మీల్కు సరిపడా క్యాలరీస్ వచ్చేసినాయి ఆ వ్యక్తికి.
అవును అవును.
అట్లాగే సేమ్ మీల్లో కూడా ఒక స్వీట్ తింటాం, ఎగ్జాంపుల్ ఒక గులాబ్ జామున్, ఈక్వల్ త్రీ హండ్రెడ్ అండ్ calories వస్తాయి బాడీలోకి.
అవును.
ఇవన్నీ ఎవరు క్యాలిక్యులేషన్ చేస్తారు, అసలు ఎలా చేస్తారంటే ఎవరికి తెలియదు.
అవును అవును.
మంచిగా ఉందంటే ఒక కప్పు కాదు నాలుగు కప్పులు స్వీట్ తినేసేస్తారు.
తినేస్తారు. అయితే ఈ మధ్య కొత్తగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కూడా వచ్చింది కదా సార్, దాన్ని కూడా కొన్ని రోజులు ఫాలో అయ్యి ఆపేస్తారు. అయితే ఫాలో అయినన్ని రోజులైనా రిజల్ట్ మంచిగా ఉంటుందా దాంట్లో? అంటే మనకి ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండకుండా.
నేనేం చెప్తా అంటే ఎదుటి వాళ్ళు ఎలా చేస్తారో మనం క్వశ్చన్ చేయడానికి నాకు రైట్స్ లేవు. నేనేమంటా అంటే అది చేసినప్పుడు లాంగ్ రన్ చేస్తే వాళ్ళకు రిజల్ట్ ఉంటుంది. కొద్ది రోజులు చేసి వదిలేసిన తర్వాత ఏమవుతుందంటే బాడీ ఒక ఒక ట్రాన్స్ఫర్మేషన్ నుంచి ఇంకో దగ్గరికి వస్తుంది.
అవును, ఖచ్చితంగా.
అది వచ్చిన తర్వాత మళ్ళీ మొదటి స్థాయిగా ఫుడ్ తినడం మొదలు పెడితే ఉన్న దానికన్నా ఇంకా వెయిట్ పెరిగే అవకాశం ఉంది, కానీ తగ్గుముఖం పట్టే అవకాశం అయితే లేదు.
అవును, తగ్గే ఉండదు.
నేను ఎందుకంటే చాలామంది మా ఫ్రెండ్స్ కూడా ఇట్లాగే ఈ పౌడర్స్ అని ఆ పౌడర్స్ అని లంచ్ అవాయిడ్ చేద్దామని చెప్పి కొద్ది రోజులు ఒక రెండు నెలలు మూడు నెలలు బాగా డైట్ ఫాలో చేసి మా అది కొనుక్కోవాలంటే కొద్దిగా ఫైనాన్స్ సపోర్ట్ చేయకపోవచ్చు.
అవును.
అట్లా చేసిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా సేమ్ యథావిధిగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా అది. నేనేమంటే దానికన్నా ముందు ఇంట్లో ఉన్న చిట్కాలతో టీ కాఫీలను అవాయిడ్ చేయండి కొద్ది రోజులు.
ఎస్
అంటే మీరు వెయిట్ లాస్ అయినంత వరకు ఒక రెండు నెలలు మూడు నెలలు ఇలా ఒక నియమం పెట్టుకోండి.
ఎస్ అవును, పెట్టుకోవాలి. సో టీ కాఫీ బదులు ఇంకా దాని ప్లేస్లో ఏం తీసుకుంటే బాగుంటుంది?
నియమం అందుకే చెప్పబోతున్నా, టీ కాఫీలు అవాయిడ్ చేసి మార్నింగ్ ఉదయం లేవగానే నైట్ అంటే ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు కొద్దిగా మెంతులు నైట్ నానబెట్టుకొని ఆ వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా సోంపు పొడి, సొంటి పొడి, వామ పొడి మార్నింగ్ వేసుకొని మంచి పెద్ద గ్లా చెంబు నిండా ఒక హాఫ్ లీటర్ నీళ్ళు అనుకో ఇంచుమించుగా ఒక వ్యక్తి హాఫ్ లీటర్ తాగేస్తాడు.
అవును. అవును, తాగేస్తారు.
దాన్ని వేడి చేసుకొని ఆ వేడి నీళ్ళు మార్నింగ్ తాగేయండి. తాగేసిన తర్వాత నీకు ఒక గంట వన్ అవర్ ఆ గ్యాప్ ఇచ్చి ఏం తినాలనుకుంటున్నావో తిని, పుష్కలంగా తినే. నువ్వేం తింటావు మార్నింగ్ ఫుల్గా తిని, లంచ్కి వచ్చే వరకు హాఫ్ మీల్ చేయి, డిన్నర్కి వచ్చే వరకు డిన్నర్కి వచ్చే వరకు దానికంటే పావు మీల్ చేయి.
మార్నింగ్ అవును.
ఈ మూడు కోణంలో తీసుకునేది అవాయిడ్ చేస్తూ వైట్ ఫ్లోర్స్ కావచ్చు, రైస్ కావచ్చు, మిల్క్ కావచ్చు, కర్డ్ కావచ్చు, ఈ వైట్ ఏదైతే ఉన్నాయో అవన్నిటిని కూడా కొద్దిగా అవాయిడ్ చేయండి.
ఎస్.
చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఉంటుంది.
కొంతమంది ఫ్రూట్స్ జ్యూసెస్ పైనే ఉంటారు కదా సార్, అయితే వాటినైనా మనం ఏ రకంగా తీసుకుంటే వెయిట్ లాస్ అవ్వచ్చు అంటారు?
అవి కూడా ఏంటంటే అందులో కూడా కొన్ని ఫ్రూట్స్ మార్నింగ్ తింటే మంచిది, కొన్ని ఫ్రూట్స్ ఈవినింగ్ తింటే మంచిది.
మంచిది. అవును.
ఏది తిన్నా డిన్నర్ మీల్ అనేది సెవెన్ కల్లా ఉడగొట్టేటట్టు చూసుకొని తినగలిగితే చాలా మంచిది.
అవును.
మనం అది తినకుండా ఎప్పుడో లేట్గా చేసుకొని లేట్గా తినడం వల్ల మనకు ఉపయోగం లేదు.
అవును.
ఇప్పుడు సెవెన్కి తినేది టెన్ థర్టీకి తింటాం, తినంగానే పండుకుంటాం.
పడుకుంటాం.
అది కూడా మనకేమవుతుందంటే లోపల డైజెషన్ సిస్టమ్ మెరుగుపడక అది ఫ్యాట్ రూపకంగా మనకు జామ్ అయిపోతూ ఉంటుంది.
అవును.
కాబట్టి ఇవన్నిటికీ కొంచెం మార్నింగ్ ఒక సిస్టమ్, లంచ్ ఒక system, evening seven seven thirty max seven thirty కల్లా ఉడగొట్టుకునేటట్టు చూసుకోగలిగితే, అది ఒకవేళ మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అవుతుంది కదా అలవాటు పడ్డళ్ళు అనుకున్నప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళలో ఇంకా మీ ఇంట్లో ఇట ఉంటే జామాకు, కరేపాకు, రాక్ సాల్ట్ వేసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఒక వాటర్ తాగేసి పండుకోండి నైట్.
నైటా? ఆహా.
జామాకు, కరివేపాకు, రాక్ సాల్ట్
రాక్ సాల్ట్ బాయిల్ చేయాలంటారా?
బాయిల్ చేయాలి, మరిగించాలి బాగా.
మరిగించాలి.
మరిగించి ఆ వాటర్ని తీసుకుంటే మీకు వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా దానితో పాటు ఇంకా వెయిట్ లాస్ ఎక్కువగా తగ్గాలి మాకు అంటే కొంత బాడీని ఎక్సర్సైజ్ రూపకంగా లేదా ప్రాణాయామం రూపకంగా, యోగ రూపకంగా, వాకింగ్, ఈ మూడు కోణంలో మనం ఒక నిష్ఠతో చేయగలిగితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతాం.
రిజల్ట్ రా ఎస్. వాకింగ్. అవును. ఎస్. మీరు ఇందాక మెంతులది ఒకటి చెప్పారు కదా చిట్కా, సో అది చిన్న పిల్లలు ఎవరైనా ఫాలో అవ్వచ్చు అంటారా?
ఎవరైనా పాల్గొవచ్చు. కాకపోతే కొంతమందికి మెంతులు బాడీలో వేడి చేస్తుంది, వేడి చేస్తుందని చెప్పి భయపడాల్సిన పని లేదు. కాకపోతే మోషన్స్ రూపకంగా మొత్తం బాడీని ఫిల్టర్ చేస్తుంది.
అవును.
చేసిన తర్వాత కూడా ఇంకా వేడి ఎక్కువ అనిపిస్తే మెంతులను ఒకటి అవాయిడ్ చేసి మిగతా అన్ని ప్రొసీడ్ అవ్వచ్చు.
ఎస్. రెండు మంచి చిట్కాలు తెలియజేశారు. Yes, thank you sir.
Thank you అమ్మా.